ప్రజాస్వామ్యంలో గెలుపోటములు అనేటివి సహజం, రాజకీయాల్లో కూడా తప్పదు. గెలుపును ఆహ్వానించినట్లే ఓటమిని కూడా ఆహ్వానించాలి, అందులో అయితే ఏమి అనుమానం అక్కర్లేదు. ప్రజాస్వామ్యం అదే, ప్రజల తీర్పును యాజ్ it ఈస్గా గౌరవంగా అవుట్పుట్గా బయటకు వస్తే ఏం పర్లే. అటువంటివి ఏమన్నా సంథింగ్ సంథింగ్ హ్యాపెండ్ అనుకున్నప్పుడు అటువంటి వాటి మీద అనుమానాల మీద చర్చ జరగడంలో కూడా ఏం తప్పు లేదు. అటువంటి వాటి మీద చర్చ జరగడంలో కూడా ఏం తప్పు లేదు. చర్చ జరగొద్దు అని చెప్పడం తప్పు అవుతుంది. అయిపోయిన తర్వాత ఏం చేద్దామని చెప్పి నిట్టూర్చడం తప్పు అవుతుంది. అయిపోయిన తర్వాత ఏం చేస్తాం అని నిట్టూర్చడం తప్పు. అసలు జరిగిన విధానం మీద ప్రతి అనుమానం చుట్టూ చర్చ జరగాల్సింది, అదే ప్రజాస్వామ్యం అంటే. గెలిచేసిన తర్వాత వాటి గురించి చర్చించుకోకూడదు అంటే ఇదేమన్నా కనుక సూపర్ ఓవరా ఒకరోజు మర్చిపోవడానికి? అంటే చాలామంది ఇస్తున్నటువంటి సలహాలకు పిచ్చెక్కి చెబుతున్నా, చర్చించొద్దు అనడం తప్పు అంటున్నా. ఇక్కడ ఎవరు ఏమీ జడ్జిమెంట్ ఇవ్వట్లేదు, ఖచ్చితంగా అది జరిగింది ఇది జరిగింది అట్లాగే. సరే, బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుపొందినటువంటి చంద్రబాబు గారికి, pawankalyan గారికి, బీజేపీ కూటమికి నిన్ననే శుభాకాంక్షలు చెప్పాం, అభినందనలు చెప్పాం, బాగా పాలించండి అన్నాం, పాలిస్తారని చెప్పి ఆశిస్తారన్నాం, ఆంధ్రప్రదేశ్కు మేలు చేయండి అన్నాం. సెంట్రల్లో మీకు మంచి గ్రిప్పు దొరికింది కాబట్టి ఏపీ ప్రయోజనాలు మరింతగా కాపాడండి అన్నాం. ఇదంతా అయిపోయింది. వాళ్ళ విజయం మీద చర్చించుకుందాం, వాళ్ళ విజయం మీద చర్చించుకుందాం, జగన్ గారి విఫల ఓటమి మీద కూడా చర్చించుకుందాం. అదే సమయంలోనే కొన్ని లక్షల మంది పడుతున్న బాధ, వెలువడుతున్న అనుమానాల మీద కూడా ఒక చర్చ జరగద్దు అంటే ఎలా? అలా అనుమానాలు, బాధ వాళ్ళని గాలికి వదిలేసేయాలా? వాళ్ళు కూడా వాయిస్లెస్ పీపులే కదా. ఆ వాయిస్లెస్ పీపుల్ తరపున ఎవరో వాయిస్ ఉండి తీరాలి కదా. దాని మీద చర్చ జరగద్దు అనడం ఏంటి? చర్చ జరగాలి, ఎవరైనా చేయకూడదు. ఇప్పుడు మన ప్రశ్న ఏంటి? గాజువాకలో 94,000 మెజార్టీ రావడానికి కారణం ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నా. ఆ ప్రయత్నాల్లో ఉన్నా. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఏంటి రీజన్ ఏంటి? భీమిలిలో 92,000 మెజార్టీ రీజన్ ఏంటి? మంగళగిరిలో 91,000 మెజార్టీ రీజన్ ఏంటి? తిరుపతిలో 66,000 మెజార్టీ రీజన్ ఏంటి? తప్పు కాదు కదా అడగడం. పలాసలో 40,000 పైన రీజన్ ఏంటి? పాలకొల్లులో 67,000 రీజన్ ఏంటి? రీజన్ ఏంటి? అవేమి వాళ్ళ కంచుకోటలు అని చెప్పి ఏం కాదే, దశాబ్దాలుగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ నడుస్తున్నవి కాదే.
పోనీ ఎంత కష్టకాలంలో అయినా ఆ సీటు వాళ్ళు నిలబెట్టుకునే, ఇప్పుడు పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిందంటే 5 దశాబ్దాల నుంచి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు నిలబెట్టుకుంటున్నారు. ఆయనకు 61,000 మెజారిటీ వచ్చింది. పులివెందులలో జగన్కి వచ్చిన 61,000 మెజారిటీ కంటే వీళ్ళు అంత స్ట్రాంగ్గా అక్కడ అన్నది ప్రశ్న. ప్రశ్న కాదు, అనుమానం. అనుమానంలో నుంచే ఆన్సర్లు పుట్టాలి. ఎవరో ఒకరు చెబితే సైలెంట్ అయిపోతాం, మీరే చెప్పండి అంటాను. చర్చించడంలో తప్పెలా అవుతుంది? చర్చించడంలో తప్పెలా అవుతుంది అని ఇన్నిన్ని వేల మెజార్టీ ఎలా, ఎందుకు? కొందరు అత్యంత ఘోరంగా ఓడిపోవడం. నా బాధ ఏంటంటే క్షేత్రస్థాయిలో మేము తిరిగామే, చాలా ర్యాండమ్గా తిరిగాం, ఇంత అసంతృప్తి కనిపించలేదే, ఇంత అసంతృప్తి కనిపించలే. అంటే ఏమైనా దయ్యాలు ఏమన్నా వచ్చి ఓట్లు వేసేసాయా రాత్రి? అంటే వాళ్ళకి ఏమైనా పోలింగ్ బూత్లోకి వెళ్ళగానే ఏదైనా ఒక ఆత్మ వాళ్ళలో ఏమంటే వాళ్ళ ఆత్మనే చేరిపోయి నొక్కారా? జస్ట్ అనుమానాలు. అనుమానం కదా, ఒక చర్చ. గెలిచిన వాళ్ళ వైపే చర్చ చేయాలా, ఓడిన వాళ్ళ వైపు చర్చ చేయొద్దా? ఓడిన వాళ్ళ వైపు చర్చ చేయొద్దా? బాధపడే వాళ్ళ వాయిస్ వైపు చర్చ చేయొద్దా? నిజమే కదా. ఈ స్థాయిలో వ్యతిరేకత కనిపించలేదే. YUVA TV అమీర్కు కనిపించలే, ఓకే, YUVA TV అమీర్కు కనిపించలే. మీ ఆస్థాన జర్నలిస్టు పోలింగ్ వారం ముందు వచ్చి సర్వేలు చేసిన ఆయన ఫలితాలు ప్రకటించా, కౌంటింగ్ ఒకరోజు ముందు వచ్చి ఫలితాలు ఇచ్చా, ఆయన కూడా 120 ఇచ్చాడే టీడీపీ కూటమికి. నేషనల్ మీడియాలో ఎవరికీ కనిపించలేదు ఆ వ్యతిరేకత, ఎవరు చేసినా కనిపించలేదే. ఎవడో ఊరు పేర్లేని ఒకంతో వాంతో ఏదో అదే పనికి చెప్పించారని చెప్పి కూడా ఒక చర్చ జరుగుతుంది, అది వేరే విషయం. ఒక ఊరు పేరు సరిగ్గా ఎవడో కానీ తెలియని వాడికి కనిపించింది కానీ ఇంత ప్రెస్టీజియస్ సంస్థలు కనిపించలేదా? అది జరుగుతున్న చర్చ. ఎందుకు మెజారిటీ వచ్చింది అన్న ప్రశ్నకి సమాధానం దొరికితే అందరూ సైలెంట్ అవుతారు కదా. పోనీ 4-5 రోజులు సైలెంట్ అవుతారు అంటున్నారు, అవనీయండి. ఆ 4-5 రోజులన్నా ఏమంటారు వాళ్ళ ఆలోచనలతోటి మనం ట్రావెల్ చేయొద్దా? వదిలిపెట్టేసేయాలా ఇట్లా ఓడిపోగానే? ఏమన్నా అర్థం పర్థం ఉందా? చర్చ జరగాలి, లేకపోతే ఇంక అంత నియంతృత్వమే ఉంటుంది కదా. పోనీ మీరు చర్చించలేరు, వేరే వాళ్ళకి సలహాలు ఇవ్వడం ఆపేయండి. చర్చించలేరు, సలహాలు ఇవ్వడం ఆపేయండి. లేదు చర్చిస్తున్న వాళ్ళు కొందరు ఎటు బూతులు తిడుతున్నారు, సరే అదే పని అన్నా చేయండి. ఈ ఉచిత సలహాలు ఎందుకు మాస్టర్?